Srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ వైసీపీ ఇచ్చాపురం ఎమ్మెల్యే అభ్యర్థిని పిరియా విజయసాయిరాజ్ పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ మీడియాతో మాట్లాడారు. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల లబ్ధిని ప్రతి గడపలో విజయవంతంగా వివరించడం జరిగిందని అన్నారు. ఇచ్చాపురం నియోజకవర్గానికి ప్రత్యేకంగా మేనిఫెస్టో రూపొందించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సమర్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, ఎంపీపీ బోరపుష్ప, కంచిలి ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి, జెడ్పీటీసీ నారాయణమ్మ, చాట్ల తులసీదాస్ రెడ్డి, ఆసి పురుషోత్తం రెడ్డి, కాళ్ళ సత్యం, రాంపత్ని చిట్టిబాబు, బలివాడ ప్రకాష్ పట్నాయక్, పల్లంటి మధుమూర్తి, పిలక విజయభాస్కర్ రెడ్డి, నీలాపు లక్ష్మి, కారంగి మోహన్ రావు, సుగ్గు ప్రేమ్ కుమార్, పరపటి కోటి, పిట్టమామయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు, వారి ప్రతినిధులు, పలువురు ఎంపీటీసీలు, వారి ప్రతినిధులు, సర్పంచులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నమస్తభ్యం నమో నమః. నమస్తస్యై మహమ్మాయి నమస్తస్యై భూతిదేహ శంఖచక్రముద్రాహస్తం నారాయణి నమస్తస్యై పాదే పద్మే పద్మాసనే మహాపద్మాది రూపాయణం పూజయామి.
నవీన్ కొంచెం బ్యాక్ రావాలి. నవీన్ కొంచెం, గోపి కొంచెం వెనక్కి వస్తే అందరికీ వచ్చేస్తారు.
పునర్ధ్యానాంత రూపాయణం పూజయామి.
ప్రింట్ మీడియా వాళ్ళ నాలుగు కూడా కావాలి కదా.
గంభీరాంత రూపాయణ సుప్రసన్నాః అనంత ధ్యానాది రూపాయణ పూజయామి. శరణాగతో పరిపూర్ణాః శరణాగతో ఆద్యాః శరణాగతో ధ్యానాః నమామి భగవతి మాతాః నమస్తస్యై నమో నమః. నమామి గౌరీదేవానో సుప్రసన్నాః అనంతో ధ్యానాది రూపాయణం పూజయామి. గంభీర రూపాయణం పూజయామి. హరిద్రా కుంకుమాది రూపాయణం సమర్పయామి. నమస్తభ్యోహం నమస్తభ్యోహం నమస్తభ్యోం నమో నమః. సింధూరారూపాः మహాపరబ్రహ్మాదిరూపాः గంభీర రూపాయణ దేవి పూజయామి. నమామి అనంతాः పరం బ్రహ్మం స్వరూపిణీः సర్వాదిదేవి పూజయామి. అనంతాः గౌరి అంబే రూపాः జగన్మాతాం జగద్గంగధాద్రి జగన్మాత రూపాः జగద్రూపాం స్వరూపిణీः సర్వాదిదేవి పూజయామి. దివ్యరూపాः
మేడం పెట్టి చూడండి ఒకసారి అలాగా.
శరణాగత పరిపూర్ణాः శరణాగత ఆద్యాः శరణాగత ధ్యానాः ధ్యానాద్రూపాः అనంతాద్రూపాः పూజయామి. నమామి నమామి సుప్రసన్నాः నమామి నమామి ఆద్యాः నమామి నమామి ధ్యానాద్రూపాः పరం బ్రహ్మాద్రూపాः రూపిణీः సర్వరూపం హరో హరహం నమామి.
మేడం సిజర్ పెట్టండి.
ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికలకి పూర్తి స్థాయిలో ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి నాలుగు మండలాలు మరియు మున్సిపాలిటీకి సంబంధించి యావత్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా పూర్తి స్థాయిలో సంసిద్ధమై ఎన్నికల ప్రచారం కూడా ముమ్మరం చేయడానికి ఇవాళ స్వేచ్ఛా అమ్మవారి గుడి నుంచి పూజలు చేసి ప్రారంభించి ఇక్కడి నుంచి ఇచ్చాపురం మున్సిపాలిటీ మరియు కంచిలి, కవిటి, సోంపేట, ఇచ్చాపురం మండలం నాలుగు మండలాలు కూడా ఇప్పటికే గతంలో గడిచినటువంటి మూడు వందల రోజులు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క గడపకు కూడా ఇప్పటికే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క గడపలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గడపతోనే ప్రత్యేకమైనటువంటి సత్సంబంధాలు కూడా మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు మా నాయకత్వం, అధినాయకత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రకటించినటువంటి ఇటీవల ఈ అభ్యర్థులు ఒకటి ఇచ్చాపురం నియోజకవర్గానికి సంబంధించి పిరియా విజయమ్మ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఎంపీ అభ్యర్థిగా పేడాడ తిలక్ గారిని ఆయన ప్రకటించిన తర్వాత ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నికల యొక్క శంఖారావం ఇక్కడి నుంచి పూరించడం జరుగుతుంది. ఎన్నికలకి పూర్తి స్థాయిలో సంసిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా యావత్ వైఎస్ఆర్సీపీ నాయకత్వం అందరం కూడా సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మీ అందరం కూడా తెలియచేయడానికి ఇవాళ ఇచ్చాపురం మున్సిపాలిటీ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇక్కడ కార్యాలయం కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం మున్సిపాలిటీ మరియు మండలాల్లో ప్రతి ఒక్కరితోని కాంటాక్ట్లో ఉండడానికి ఒక కాల్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ నుంచి ప్రతి ఒక్క సమస్య పైన ఇప్పటికే చాలా వరకు అన్ని సమస్య పైన స్పందించి చాలా వరకు ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇక మీదట ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే మా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసేటువంటి మేనిఫెస్టో ఉంటుందో ఆ మేనిఫెస్టోని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ద్వారా ఆ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం అయితేనేమి, అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే సంక్షేమ పథకాల రూపంలో నాలుగు మండలాలు మున్సిపాలిటీ కలిపి సుమారు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే ప్రజలకు మనం ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ప్రజలకు ఏ స్థాయిలో ఏ రకంగా ఏ మండలానికి ఎంత ఇచ్చామన్నది కూడా వాళ్ళకి వివరిస్తూ, అలాగే ఈ నియోజకవర్గంలో మిగిలిపోయినటువంటి అనేక అంశాలు కొన్ని, అతి ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం మేము నియోజకవర్గ మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకొని మా నాయకత్వం అందరం కూర్చొని మేనిఫెస్టో తయారు చేసుకొని అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టి ఆ మేనిఫెస్టో కూడా మేము ప్రజలకి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోతో పాటు మా నాయకత్వం యొక్క మేనిఫెస్టో, ఇచ్చాపురం నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో కూడా మేము స్థానిక నాయకత్వం అందరం కూడా కూర్చొని అది కూడా మేము ప్రజల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్నికలు అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఎలాగైతే తొంభై తొమ్మిది శాతం ఆయన ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టో రూపము మొత్తం అంతా కూడా ఆయన అమలు చేసినటువంటి విధానంగానే మేము కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మేనిఫెస్టో మేము రిలీజ్ చేస్తామో నాలుగు మండలాలు మున్సిపాలిటీకి సంబంధించి ఆ మేనిఫెస్టోని కూడా ఖచ్చితంగా దఫల వారి విధల విడతల వారిగా అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా.